హాయ్ అండి. వర్షం పడ్డప్పుడైతే మేమైతే మా ఊర్లో మా రేకుల పైన ఉన్న నీళ్ళు అయితే ఫస్ట్ అయితే వాటర్ చెత్త ఉంటుంది కదండి, అవంతా పోనిచ్చినాక తర్వాత అయితే ఇలా బకెట్లు అన్నీ పెట్టుకొని ఆ వాటర్ని అయితే మళ్ళీ యూజ్ చేసుకుంటామండి. ఇవి తాగడానికి కూడా అయితే యూజ్ చేసుకుంటాము. బిందెలు పెట్టుకొని వడగట్టుకొని అయితే నీళ్ళు పట్టుకుంటామండి. ఈ నీళ్ళు వారం రోజులున్నా అసలు ఎక్కడికి పోవండి, మంచి స్మెల్ వస్తాయి. నీళ్ళు కూడా బాగా తెల్లగా ఉంటాయండి. ఈ వాన నీళ్ళతో స్నానం చేసినా కూడా అసలు మన బాడీ అయితే మృదువుగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నా చిన్నప్పుడు నేను స్నానం చేసేటప్పుడు అయితే బాడీ అంతా జారిపోతూ ఉంటుంది. ఏందిరా స్వామి ఇంకా సబ్బు ఉంది, ఆ సబ్బు ఉంది అని అయితే ఎన్ని నీళ్ళు పోసినా కూడా అది బాడీ అయితే జారుతూనే ఉంటుందండి. అప్పుడు తెలియదండి వర్షం నీటికి ఇంత మృదువుతనం వస్తుందని, ఇప్పుడు తెలుస్తుంది. నీళ్ళు లేనప్పుడు కూడా అయితే ఇలా వర్షం నీళ్ళు అయితే మేము యూజ్ చేసుకుంటామండి. ఇవి బిందెలలో బకెట్లలో కానీ వారం 10 రోజులు ఉన్నా కూడా అసలు ఎటువంటి పురుగు పట్టదండి. నీళ్ళు కూడా చాలా తీయగా ఉంటాయి. కానీ వర్షం నీరు కుక్క కరిచిన వాళ్ళైతే తాగకూడదు అంటారండి. కుక్క కరిచిన వాళ్ళు వర్షం నీరు తాగినా వర్షంలో తడిసినా వాళ్ళకు పిచ్చి లేస్తుంది అంటారు. ఇది ఎంతవరకు నిజమో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.